అక్రమంగా తుపాకి కలిగి ఉన్న వ్యక్తిని మేడ్చల్ జిల్లా శామీర్‌పేట పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు పేట్ బషీరాబాద్ ఏసీపీ రామలింగరాజు వెల్లడించారు. శామీర్‌పేట పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ సుధీర్ కుమార్ తో కలిసి ప్రెస్ మీట్ లో ఏసీపీ వివరాలు తెలిపారు. ఇక ఇటీవల మూడుచింతలపల్లి మండలం ఉద్దెమర్రి గ్రామంలో వినాయక వైన్స్ వద్ద గుర్తు తెలియని ఆగంతకులు గన్తో ఫైరింగ్ చేసి దోపిడీకి పాల్పడిన సంఘటన కలకలం రేపిన విషయం విదితమే. ఈ కేసులో రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన మొహమ్మద్ సమూఖాన్ అనే వ్యక్తి నిందితుడు. అయితే ఈ కేసు విచారణలో భాగంగా పోలీసులు సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలం కర్కపట్ల గ్రామానికి చెందిన భీమరి శ్రీకాంత్ అక్రమంగా నాటు తుపాకీ కలిగి ఉన్నట్లు గుర్తించారు. దీంతో శ్రీకాంత్ను కర్కపట్లకు వెళ్లి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అయితే శ్రీకాంత్ వద్ద జేసీబీ ఉండటంతో వైన్స్ వద్ద దోపిడీకి పాల్పడిన మహమ్మద్ సమూఖాన్ ను ఆపరేటర్ గా పెట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ క్రమంలో సమూఖాన్కు ఇరవై ఐదు వేలు చెల్లించి రాజస్థాన్ నుంచి శ్రీకాంత్ అక్రమంగా గన్ తెప్పించాడు. ఆ తర్వాత ఇతరుల నుంచి తనకు రావాల్సిన డబ్బుల విషయంలో గన్తో బెదిరించేవాడని చెప్పారు. అంతేకాకుండా అక్రమ వసూళ్లకు పాల్పడేవాడని తెలిసింది. ఇదిలా ఉండగా కర్కపట్ల పరిధిలోని అడవిలో శ్రీకాంత్ గన్తో మూడు రౌండ్లు కాల్పులు జరిపి సాధన చే సాధన చేసినట్లు కూడా పోలీసులు గుర్తించారు. ఈ విషయమై మహమ్మద్ సమూన్ ఖాన్ ను విచారించగా శ్రీకాంత్ కు రాజస్థాన్ నుంచి అక్రమంగా తుపాకీని కొనుగోలు చేసి ఇచ్చినట్లు ఏసీపీ తెలిపారు.
వాహనాలు చెక్ చేస్తూనే పట్టుకున్నారా లేకపోతే మామూలుగా?
ఎవరైతే సమూన్ మనకి అరెస్ట్ అయ్యాడో ముద్దాయి, అతను ఇచ్చిన సమాచారం ఆధారంగా మనం నిన్న ఇన్స్పెక్టర్ సుధీర్ కుమార్ గారు, డి లక్ష్మణ్ రెడ్డి గారు, వారి ఎస్ఐలు, వాళ్ళ టీమ్స్ గాలించి అప్పటి నుంచి ఒక త్రీ డేస్ నుంచి దాని మీద అతని గురించి గాలిస్తున్నాం. ఎప్పుడైతే వీళ్ళు అరెస్ట్ అయ్యారో, ఈ అరెస్ట్ అయినప్పటి నుంచి అతను కూడా సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి under ground, almost under ground ఉన్నాడు. ఎందుకంటే నా దగ్గర పనిచేసే వ్యక్తి రాబరీ కేసులో అరెస్ట్ అయ్యాడు తుపాకు గురించి, నన్ను కూడా పట్టుకుంటారనే ఉద్దేశంతో అతను సెల్ స్విచ్ ఆఫ్ చేసి అతను కూడా పరారీలో ఉన్నాడు. మన బృందాలు ఆఫీసర్స్ నేతృత్వంలో నిన్న అతన్ని సాయంత్రం ఐదు గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. వారి దగ్గర నుంచి ఈ ఈ వెపన్ ఏదైతే ఉందో ఈ weapon and four cartridges actually ఉన్నాయి రౌండ్స్. అందులో అతను ప్రాక్టీస్ కోసం అది పనిచేస్తుందా లేదా దాని సామర్థ్యం పరీక్షించడం కోసం అతను ఎక్కడో జంగిల్లోకి పోయి మూడు రౌండ్లు ఫైర్ చేశాడు. ప్లస్ ఒక రౌండ్ తోటి ఇతను మనకు పట్టుబడ్డాడు. ఇప్పటివరకు అయితే ఇతని దగ్గర సమాచారం ఎవరి మీద బెదిరించినట్టుగా అయితే ప్రస్తుతానికి రాలేదు. బట్ మరొకసారి పోలీస్ కస్టడీ తీసుకొని, ప్లస్ మొన్న మనం కేసులో అరెస్ట్ చేసిన ప్రధాన ముద్దాయి నజీర్, ఇది ఎవరైతే అమ్మాడో అతను అమ్మడానికి మధ్యవర్తిత్వం వహించిన సమూను, వాళ్ళిద్దరిని కూడా మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని తరువుగా ఇంట్రాగేట్ చేసి ఇంకా ఎవరికి అమ్మారనేది మేము మరింత వివరాలు తీసుకుని మరి ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తాం.